తమ్మినేని సీతారాం చాలా సీనియర్ పొలిటీషియన్, టీడీపీలో ఉన్నారు, తర్వాత పీఆర్పీలో చేరారు, మొన్న వైసీపీలో స్పీకర్గా కూడా పనిచేశారు, మంచి పేరు తెచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటులా కొనసాగారు. ఆయన కుటుంబం కూడా రాజకీయ కుటుంబమే, ఆయన భార్య కూడా సర్పంచ్గా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో గత కొద్ది రోజులుగా ఆయన మీద జరుగుతున్న ప్రచారం ఆయన జనసేనలోకి చేరబోతున్నారు అనేది. ఎందుకంటే భవిష్యత్ రాజకీయాలు అంచనాలు వేసినప్పుడు, విశ్లేషించినప్పుడు ఒక నాయకుడు ఎటువంటి స్టెప్ తీసుకుంటాడు అనేది చాలామంది ఒక అంచనా వేసుకుంటూ ఉంటారు. నిజంగా ఆ నాయకుడు మనసులో అది ఉన్నా లేకపోయినా, ఆ ఉద్దేశం ఉన్నా లేకపోయినా. ఇప్పుడు తమ్మినేని సీతారాంకి నిజంగా జనసేనలోకి వెళ్ళాలా ఉందా లేదా అనుకుంటే ఆయన ప్రీవియస్ రాజకీయాలు చూసినప్పుడు, అంటే ఆయన పార్టీలు మారుతున్న విధానాలు, చివరికి ప్రజారాజ్యంలో కూడా చేరడం, గెలిచారా ఓడారా అనేది సెకండరీ, టీడీపీలో కంటిన్యూ అవ్వడం ఆయన ఎన్టీఆర్ హయాం దగ్గర నుంచి, ఎందుకంటే టీడీపీలో ఉన్న సీనియర్లతో కూడా ఆయన సత్సంబంధాలు ఉండవు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆయన టీడీపీలోకి వెళ్తారా లేదంటే అక్కడ స్పేస్ ఉందా లేదా అని చూసుకుంటారు. అక్కడ స్పేస్ లేనప్పుడు రేపొద్దున వేరే అవకాశం లేదు, ఇంకా జనసేనకి వెళ్ళే అవకాశం ఉంటుంది, ఆ ఛాన్స్ ఒక్కటే ఉంది ఆయనకి అంచనా వేసుకొని తమ్మినేని సీతారాం త్వరలో జనసేనలోకి చేరబోతున్నారని. అయితే ఇటువంటి ప్రచారాన్ని ఆయన ఖండించారు కూడా, అసలు నాకు జనసేనలోకి వెళ్లాల్సిన అవసరం ఏముంది అనేది. కాకపోతే ప్రజారాజ్యం పార్టీలో ఒకప్పుడు ఆయన కీలక పాత్ర పోషించారు, ఆ సత్సంబంధాలు ఉన్నాయి, చాలా ఈజీగా ఆయన జనసేనలో చేరిపోతారు, భవిష్యత్తులో కూడా ఆయన కుమారుడిని తెర మీదకి తీసుకురావాలని అనుకుంటున్నారు. కాబట్టి ఇంకా ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్న, ఆయన భార్య కూడా రాజకీయాల్లో ఉన్నారు, కుమారుడికి రాజకీయ అరంగేట్రం చేయాలి అంటే ఇక్కడ మొన్న కూడా సీట్ అడిగారు, ఇక్కడ అవకాశం రాలేదు, మొన్న కూడా ఆయన ఛాన్స్ లేదు ఓటంపాలే నేపథ్యంలో. ఇక నెక్స్ట్ జనసేనలోకి వెళ్తేనే రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అనేది. మరి నిజంగా ఆయన చేరతారో లేదో తెలియదు కానీ ఆయన అయితే ఖండించారు ఆ విషయాన్ని. తమ్మినేని సీతారాం జనసేనలోకి వెళ్ళబోతున్నారు ప్రచారం జోరుగా సాగుతోంది.